పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అలాగే నన్ను ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించినందుకు స్వర్ణకారుల సంఘం సంఘం పెద్దలు సభ్యులందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంతకు ముందు రెండు సార్లు విశ్వ బ్రాహ్మణులతోటి మీటింగ్ అయింది. అలాగే మీలో ఎక్కువ మంది విశ్వ బ్రాహ్మణులు ఉన్నారని తెలుసు. అలాగే వివిధ రకాల అలాగే వేరు వేరు బీసీలు కానీ మన ముస్లిం సోదరులు కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు అందరూ. మీరందరూ కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఈ సంఘం నేను మొన్న ఇదంతా తిరుగు తిరుగుతూ వెళ్ళాను. వాళ్ళందరూ చక్కగా అందరూ కూర్చుని బాసి పట్లు వేసుకుని కూర్చుంటూ మిమ్మల్ని చూస్తే ముచ్చటేసింది అందరినీ. ఇంతసేపు కూర్చోవాలంటే నా వల్ల కాదు, మామూలు వాళ్ళ వల్ల కూడా కాదు. మీరు ఎంతో కష్టపడాలి. అది బాజీ బట్టలు వేసుకుని కూర్చుంటాం అనేది చాలా కష్టమైన సంగతి. అంతసేపు మీరు అసలు ఏదో చాలా ఈజీగా రోజంతా అలాగే కూర్చొని పనిచేస్తూ ఉన్నారు. అది చూసి నాకే నాకే ఆశ్చర్యం అనిపించింది. అలాగే మీకున్న కళ మరెక్కడ ఇప్పుడు ఏదైనా కానీ ఏమవుతుందంటే మెషిన్ మేడ్ వాటికి అంటే క్విక్గా అవుతున్నాయి కానీ పనులు ఎంతైనా కానీ ఫైనల్గా వచ్చేసరికి హ్యాండ్ మేడ్కే వాల్యూ ఎక్కువ.
మీరు ఎక్కడైనా చూసుకోండి, ఏ రోలెక్స్ వాచ్ అంత రేట్ ఎందుకు ఉంటుంది? రోలెక్స్ వాచ్ అంత రేట్ ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? అది హ్యాండ్ మేడ్ అంటే. కానీ అదే రకంగా ఒక లాంబోర్గిని are you know పెద్ద పెద్ద కార్లు ఉంటాయి, రోల్స్ రాయిస్ కార్లు, ఇలాంటి కార్లు బాగా రేట్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ చూస్తే ఇక్కడ దీనికంటే తక్కువ దాంట్లో తక్కువ ఫీచర్స్ ఉంటాయి. మామూలు రెగ్యులర్గా మనకు వచ్చే బెంజ్ కారు, సింపుల్ ఈ కార్ల కంటే కూడా రేటు అవేమో చాలా ఎక్కువ, ఫీచర్స్ ఏమో చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే అగైన్ అది కూడా హ్యాండ్ మేడ్, చేతులతోటి తయారు చేస్తారు. ప్రతిదీ శుభ్రంగా చేతులతో తయారు చేసుకుని మెషిన్ ఎంత తక్కువ అయితే అంత తక్కువ వాడతారు. స్టిచ్చింగ్ దాని చేతులతోనే కుడతారు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మాస్ మేకింగ్లో ఉండేదానికి దీంట్లో ఉంటుంది. నేను అనేది ఏంటంటే, వాళ్ళకి ఎందుకు రేట్ ఎక్కువ వస్తుంది, మీకు ఎందుకు గిట్టుబాటు అవ్వట్లేదు? వాళ్ళకి రే అవి రేట్ ఎందుకు ఎక్కువ ఉంటుంది, మీకు ఎందుకు గిట్టుబాటు అవ్వట్లేదు అంటే సింపుల్, చాలా సింపుల్, మార్కెటింగ్. అది నా ఉద్దేశం. స్పెషల్గా మార్కెట్ చేసుకోవటం చేసుకోవటం వల్లే వాటికి ఫస్ట్ నుంచి ఆ రేట్ అది అది అలా వచ్చేసింది అనేది నా ఉద్దేశం. క్లియర్గా అనేది ఏం తేడా లేదు. మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనమంతా కూర్చుందాం, నాకు ఇంకా మీ పూర్తి నాలెడ్జ్ తెలియదు, మీరు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎలా చేస్తారు అని. కానీ మీ అందరితో కూర్చునే ఓపిక ఉంది నాకు. మీ అందరితో విషయం తెలిసిన కూర్చోగలిగే, ఏం జరుగుతుంది, అక్కడేం జరుగుతుంది, ఇక్కడేం జరుగుతుంది, మనం ఎందుకు మన వాల్యూ, మన సర్వీసెస్ వాల్యూ ఎలా పెంచుకోవచ్చు అనే దాని మీద నేను స్టడీ చేస్తాను. తప్పకుండా మీకందరికీ ఒక సెపరేట్ మార్కెటింగ్ స్టైల్ మార్చేటట్లుగా చేద్దామనేది నా అభిప్రాయం. మీరు ఒప్పుకుంటే, మీరు అందరూ ఒప్పుకుంటే, గట్టిగా మాడితే మీరందరూ కలిపి తయారు చేసిన వస్తువులంతా ఒక సెపరేట్గా మారి ఒక సెపరేట్ సెక్షన్లో పెట్టుకున్నాం, ఏదో సొసైటీ కింద పెట్టుకున్నాం, ఇలా పెట్టుకున్నాం, ఏదో రకంగా చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీరందరూ మీ ఇది చేతి వృత్తులకి ఈ మధ్యకాలంలో వాల్యూ పెరిగింది. అది వాల్యూ మన దగ్గర మాత్రమే ప్రత్యేకంగా ఇలాంటి గవర్నమెంట్లో వాళ్ళకి వాల్యూ కూడా తెలియదు. ఈ గవర్ ఇలాంటి గవర్నమెంట్లు అయితే కనుక ఒక విషయాన్ని బాబు గారి లాగా అవగాహన చేసుకుని ఎలా చేయాలి అనేది ఏ విషయం తీసుకున్నా కానీ, మీరు ఒక ఒక మంచినీటి పారుదల వ్యవస్థ తీసుకున్నా కానీ, లేదు కాలువల మీద మెయింటెనెన్స్ తీసుకున్నా కానీ, ఇంకోటి తీసుకున్నా కానీ, ఏది తీసుకున్నా కానీ, ఏ వ్యవస్థనైనా కానీ ఈ గవర్నమెంట్లో ఏ ఒక్కరికి అవగాహన లేదు, ఎలా నిర్వహించాలనేది అవగాహన లేదు. అలాంటి వ్యక్తులు పరిపాలిస్తున్నారు ప్రస్తుతం. అందుకని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. ఓకే, ప్రత్యేకంగా చేతి వృత్తులు పనివారు ప్రతి ఒక్కరూ బాబు గారి కోసం అందుకోసం ఎదురు చూడాలి. నేను ప్రత్యేకంగా మీకు దృష్టి పెట్టి మీ దాని మీద మీ మీతో పాటు కలిసి పనిచేసి తెలుసుకుని మీ వాల్యూ పెరిగేట్టుగా చేస్తానికి నా వంతు తోడ్పాటు నేను ఇస్తానని చెప్పి అందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాను.